ప్రెస్ మీట్ పెట్టి చాలా సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి అవే మాటలు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు అనుకోవాలంటారు?
ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామనే మాట చెబుతుంటే ఇంకా ప్రతిపక్ష హోదా కావాలంటే కనీసం ఎన్ని సీట్లు గెలవాలనే ఒక అవగాహన కూడా లేకుండా ప్రతిపక్ష హోదా వస్తామని మొండికేసి మేము రామంటే ఇంకా అలాంటి వాళ్ళని మనం ఏం చెప్పగలం చెప్పండి. నేను చెప్పేది ఒకటే, కనీసం మీరు గెలిచిన 11 స్థానాల్లో, ఆ 11 స్థానాల్లో అక్కడ మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క వాణి మీరు వినిపించాల్సిన బాధ్యత ఉందా లేదా అనేది నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక ప్రెస్ మీట్ పెట్టి గంట గంటన్నర మాట్లాడే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి తన సభ్యుల సమయాన్ని కూడా వాడుకొని అవే సమస్యల మీద ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేకపోతున్నాడు అనుకుంటారు? తనకు చిత్తశుద్ధి లేదనుకోవాలంటారా, లేదంటే రావడానికి భయపడుతున్నాడు అనుకోవాలంటారా?
అదేనండి చెప్పేది, ఇప్పుడు ఇందాక చెప్పేది అదే. ఏంటంటే వారికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి వారికి వారి మీద అనేక ఎక్కువగా ఇంకా బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అతను ఒక పార్టీకి సంబంధించి ఒక అధ్యక్షుడు, ఒక పార్టీకి సంబంధించి అధ్యక్షుడు అంటే మొత్తం రాష్ట్రానికి సంబంధించి, మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలకు సంబంధించి అన్ని చోట్ల కూడా ఉన్న సమస్యల మీద మాట్లాడాల్సిన బాధ్యత ఆయనకైతే ఉంది. అలాంటి అతను రాకుండా బయట ప్రెస్ మీట్లో పెట్టుకొని ఉపయోగం అయితే ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ లోపలికి వెళ్ళి మనం మాట్లాడిన మాటకి, అసెంబ్లీలో మాట్లాడిన మాటకి బయట మాటకి చాలా తేడా ఉంటుంది. అసెంబ్లీలో మాట్లాడింది ఆన్ రికార్డ్ ఉంటుంది, ప్లస్ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంటారు. అట్లాగా ప్రభుత్వం సంబంధించిన ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ యొక్క వారు అడిగిన సమస్యల్ని బట్టి ఆ సమస్యల యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నిజంగా అవన్నీ నిజంగా ప్రాబ్లమ్స్లా అనిపిస్తే వాటిని సాధించే దిశగా, అలాంటివి సాధించే దిశగా ఆలోచన చేస్తారు వాళ్ళు. అప్పుడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. వారి ద్వారా ఈ ప్రజలకు సమస్యలు నిజంగా ఉంటే వారు చెప్పింది నిజమే అని చెప్పేసి వాళ్ళకు కూడా సమస్యలు మేము తీర్చామనేది వాళ్ళకి ఒక అవగాహన ప్రజల్లో కలిగిద్దని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అవగాహన కలిగిద్దని మీరు అంటున్నారు. ప్రజల్లో నిజంగానే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ప్రజల్లో అవగాహన ఉండదంటారా, ప్రజలు తిరగబడరంటారా? జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఇన్ని సమస్యలు కనుక నిజంగా ఉంటే కనుక ప్రజలు తిరగబడరంటారా?
అంటే నేను అనుకోవటం ఏంటంటే ముఖ్యంగా బయట సమస్యలు ఏమీ కనబడట్లేదేమో, ఆ కనబడిన సమస్యల్ని ఏమన్నా అక్కడ చెబితే మళ్ళీ ఫెయిల్డ్ అవుతామేమో అని చెప్పి ఉద్దేశం ఏమో కనబడుతుందేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మొన్నటిదాకా గుంటలు గుంటలు అన్నారు పోయిన ప్రభుత్వంలో, ఇప్పుడేమో రోడ్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. అలాగే చూసుకుంటే ప్రతిసారి కూడా అంటే ఏదో ఒకటి ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, లేకపోతే తల్లికి దీవెన కానివ్వండి, అన్ని పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. సో ప్రాబ్లమ్స్ అవి పెద్దగా ఏమీ కనబడట్లేదు నాకు తెలిసి. ఏదో చిన్న బుతగా ఏదైనా సరే ఉండి ఉంటాయి. ఎందుకంటే అది ప్రకృతి రీత్యా, ఇప్పుడు గుంటూరు ఉందండి, మా గుంటూరులో కొంచెం డయేరియా వచ్చిందన్నాం అనుకోండి, దాని గురించి రాద్ధాంతం చేసుకుంటా హై రేంజ్లో ఏదో ఏం పట్టించుకోవట్లేదు అధికారులు, ఏం చేయట్లేదని చెప్పేసి ఆ ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు అనే ఆలోచన ఇక్కడ ప్రతిపక్ష నేతగా అంటే ఇక్కడ గుంటూరులో ప్రతిపక్షం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఇన్ఛార్జీలు మాట్లాడటం అనేది చూసాం. అయితే వాళ్ళ సమయంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే డయేరియా గుంటూరుని ఏంటి ఎన్ని మరణాలని తీసుకెళ్ళిందో, ఏ రేంజ్లో తీసుకెళ్ళిందో అవి గుర్తు తెచ్చుకోవాలి ఓ మాట చెప్పేటప్పుడు. ఇప్పుడేంది, ఇప్పటికి అప్పటికి ఎలా ఉంది తేడా? ఇప్పుడు అన్నీ కూడా సౌకర్యాలు ఉన్నాయి, వైద్యం అందుతుంది, అన్నీ కూడా వెంట వెంటనే స్పందిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు నసీర్ గారు కానివ్వండి, లేకపోతే మా ఎంపీ గారు కానివ్వండి, పెమ్మసాని గారు కానివ్వండి, అందరూ కూడా వచ్చి ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రతిదాన్ని వాళ్ళు సాల్వ్ చేసే దిశగా వెళ్తున్నారు. మీరు ఇక సమస్యలు లేని సమస్యల్ని మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సి వస్తుందేమో అనే ఉద్దేశంతో ఏమన్నా వాళ్ళు రాకుండా ఉంటున్నారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అలాగే చూస్తే మీరు లేని సమస్య అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎత్తుతున్న సమస్యలు వచ్చేసరికి మెడికల్ కాలేజీలు ఒకటి, అలాగే చూస్తే కనుక ఉల్లి రైతులు కదా, అసలు రైతుల సమస్యల మీద మాట్లాడుతున్నారు ఆయన గట్టిగా, విద్యార్థుల సమస్యల మీద మాట్లాడుతున్నారు. అసలు సమస్యలే లేవని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు మరి?
ఉంటే మాట్లాడలేదు కదా, రమ్మనండి రమ్మనండి, మేము చెబుతున్నాం కదా, welcome అని చెబుతున్నాం కదా. అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, మీకు ఏ సమస్య కనబడితే దాని మీద మాట్లాడండి. మీరు బయట ప్రెస్ మీట్లు పెడతాం ఎందుకు, మాట్లాడండి, అదే వస్తాయి కదా. మీరు అక్కడ మాట్లాడితే ఇంకా ఆన్ రికార్డు ఉంటుంది, ప్రెస్ మీట్ పెట్టక్కర్లా సపరేట్గా. మీరు వచ్చి మాట్లాడండి ధైర్యంగా, నిజంగా మీకు సమస్య అనిపిస్తే మాట్లాడండి, దానికి ఏదో పరిష్కారం చెప్తారు కదా లోపల వెళ్తే. మీరు ఏదో చేద్దామని చెప్పి డిస్కషన్ పెట్టండి, డిస్కషన్ మీకు టైం ఇస్తారు, మాట్లాడండి. అలా కాకుండా మేమేదో ఇది చేసాం ఇది చేసాం, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలంతా హుషారుగా ఉన్నారు. ఎవరికి కూడా ఏ ప్రజలు కూడా తమ బిడ్డల యొక్క భవిష్యత్తు కావాలి, తమ బిడ్డల భవిష్యత్తు కావాలంటే మంచి మంచి కంపెనీలు కానీ చదువు కానీ కావాలి. అలాంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి దిశలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఎవరి ఇదిని వాళ్ళు ఇచ్చేసుకుంటూ బాబు గారిని నమ్మి ప్రజలందరూ కూడా ఈసారి 164 సీట్లు గెలిపించారు. బాబు గారు కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ నమ్మి గెలిపించారు. తప్పనిసరిగా బాబు గారు ఈ యొక్క దేశ ఎవరైతే నమ్మి ఓట్లేశారో వాళ్ళందరి భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో పనిచేస్తున్నారు బాబు గారు. దానికి తోడు నారా లోకేష్ గారు కానివ్వండి, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, పైన బీజేపీ పార్టీ కానివ్వండి, మొత్తం కలిసి ఏ యొక్క అభివృద్ధిని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎవరు అడ్డుకోని విధంగా ముందుకు దూసుకుపోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక లిక్కర్ కేసు అనేది తీవ్రతరమైనట్టుగా వస్తుంది. దాంతో జగన్మోహన్ రెడ్డి కలవరపడుతున్నాడు అనుకోవచ్చు అంటారా?
లిక్కర్ కేసు ఒకటండి, అది జనాలందరూ కూడా ఏంది అన్నీ కూడా గమనిస్తున్నారు. మీరు ఆ డైవర్షన్ లాగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు డైవర్షన్ పాలిటిక్స్ అయితే ఎవరు ఇదవ్వట్లేదు. కాబట్టి ఏదైనా సరే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు, చట్టానికి ఎవరు అతీతులు కారని చెప్పి నేను అంటున్నా.
ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చేస్తున్న ఆరోపణలో పసలేదంటారా? ప్రభుత్వం ఎవరిని పట్టించుకోవట్లేదు, మొత్తం దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నినాదంతో సాగుతుంది, మొత్తం వ్యవస్థలన్నీ ప్రైవేటీకరణ చేయడానికి చూస్తుందనే దాంట్లో వాస్తవం లేదనుకోవాలంటారా?
వారు ఏవైనా చెప్పాలనుకుంటే వచ్చి అసెంబ్లీలో చెప్తే వాటికి సంబంధించిన సమాధానాలు దొరుకుతాయి. అలా కాకుండా ఏదో మీరు బయటకు వెళ్ళి ఏదో చెప్తే ఉపయోగం అయితే లేదండి. నేను చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలందరి గురించి ఏదో నిజంగా అన్యాయం జరుగుతుందని వారు భావిస్తే మాత్రం అసెంబ్లీ దేవాలయం లాంటి అసెంబ్లీలో వచ్చి ఏవైతే వాళ్ళు వాళ్ళ యొక్క వాణి వినిపిస్తే దానికి మా మంత్రులు కానివ్వండి అందరూ కూడా రెడీగా ఉన్నారు సమాధానం చెప్పడానికి. నేను దానికి వాళ్ళు అంగీకరించి వాళ్ళు వచ్చి ప్రజల తరపున ఏవైతే వాణి వినిపించాల్సిన బాధ్యత అసెంబ్లీలో ఉందని నేను తెలియజేస్తున్నాను.
ఓవరాల్గా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరును అసలు ఎలా చూసుకోవాలంటారు?
అదేనండి, అభద్రతా భావంలా కనబడుతుంది మాకు. మళ్ళీ ప్రభుత్వం రాదేమో, ప్రజలన్నీ వీళ్ళు మంచి పనులు చేసుకెళ్తున్నారు, ఆటోలకు డబ్బులు వేస్తున్నారు, ఆటో వాళ్ళకి రేపు దసరాకి ఇస్తామని చెప్పారు, అలాగా అన్ని పథకాలు చేసుకుంటూ వెళ్తున్నారు, పెన్షన్లు కరెక్ట్గా ఇస్తున్నారు. రేపు మళ్ళీ ప్రజల్లో మేము రావాలంటే ఏం చేయాలనే ఒక అభద్రతా భావం ఏమన్నా కనబడిందేమో అనిపించిందేమో అనిపిస్తుంది నాకు.